జరా గుడ్ ఈవెనింగ్ ఎన్ని తగలచినా ఏది అడిగినా జరిగేది చిత్తమే ప్రభువా జరిగేది నీ చిత్తమే వేచి వాకుకేచియుంటినీ నా ప్రార్థనాలకించుమా ప్రభువా నా ప్రార్థనాలకించుమా నీ తోడులేక నీ ప్రేమలేక ఇలలో నా ఏ ప్రాణి నిలువలేదు నీ తోడులేక నీ ప్రేమలేక ఇలలో నా ఏ ప్రాణి నిలువలేదు అడవి పువ్వులై నీ ప్రేమ పొందగా అడవి పూలై నీ ప్రేమ పొందగా నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా నా ప్రార్థన ఆలకించుమా